శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ కొట్టే సాయిప్రసాద్ మాట్లాడుతూ తిరుపతి జిల్లా కలెక్టర్ డిఆర్ఎస్ వెంకటేశ్వర్ మరియు జిల్లా ఎస్పీఎల్ సుబ్బరాయుడు శ్రీకాళహస్తి దేవస్థానానికి విచ్చేసి వారి సూచనలు తెలిపారు. రాబోయే శివరాత్రి సందర్భంగా ఈ యొక్క పది రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు జరిగే ఈ యొక్క సేవ రాత్రి బ్రహ్మోత్సవాలకు కలెక్టర్ మరియు ఎస్పీ చాలా మంచి సూచనలు ఇచ్చారు. ఆ యొక్క సూచనల మేరకు పాలక మండలి బోర్డు నియమించడం జరిగింది. ఆ బోర్డు తరపున సహకరిస్తామని చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ కలెక్టర్ మరియు ఎస్పీ ఏ ఒక్క సూచనలు ఇచ్చినా కూడా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నామంటూ, అదేవిధంగా లాస్ట్ టైం ఈవో మహాశివరాత్రికి ఎలా సక్సెస్ చేశారో ఆ యొక్క అక్కడక్కడే ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో పాలక మండలి బోర్డు ద్వారా ఈవో గారితో చర్చించి ఒక్కొక్క ఇబ్బందులు తొలగించి సామాన్యులైన భక్తులకి పెద్దపీట వేస్తామని ముందు దిశగా ముందుకెళ్తామంటూ ప్రయత్నిస్తున్నామని చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ సూచించారు. అదేవిధంగా ఎస్పీఎల్ సుబ్బారాయుడు మాట్లాడారు.
ఆ ప్రతి ఒక్క ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి సందర్భంగా శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ సందర్భంగా ఈ రోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వివిధ డిపార్ట్మెంట్స్ రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. ఇందులో ఈ శివరాత్రి శివరాత్రిలో ఒక భాగము ఏంటంటే మనకి ముందు ఆచారం కాలం నుంచి కూడా స్వామివారి కళ్యాణం రోజు పెళ్లి చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అనేది ఒక నమ్మకం ఉంది. కాబట్టి పదిహేడవ తేదీ ఫిబ్రవరి పదిహేడవ తేదీ స్వామివారి కళ్యాణం ఉంది. ఆ అప్పుడు చైల్డ్ మ్యారేజ్ కూడా కొన్ని సందర్భాలు జరిగే అవకాశం ఉంటుంది ఏమో అనే ఉద్దేశంతో మనము గత ఆ పోయిన సంవత్సరం కావచ్చు, అంత ముందు ఒక ఐదు సంవత్సరాలు కావచ్చు, ఎక్కడ కూడా మనకి ఆ సమయంలో చైల్డ్ మ్యారేజ్ జరగకుండా పనిచేస్తున్నాము. అదే విధంగా ఈ సంవత్సరం కూడా మనకి ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో మన ఆర్డీఓ గారు, ఈఓ గారు, తర్వాత డిఎస్పీ గారు, వీరందరి సహకారంతో ఎన్జిఓస్, మనకి ముఖ్యంగా ప్రగతి ఎన్జిఓ ఇక్కడ వర్క్ చేస్తుంది. ఆ ఎన్జిఓ సపోర్ట్తో ప్రతి విలేజ్ లో కూడా మనము ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, దీని మీద అవగాహన ఇవ్వడము చేస్తాము. అదే విధంగా hundred days child marriage free India campaign జరుగుతూ ఉంది కాబట్టి ఇందులో భాగంగా ఈ శివరాత్రి కూడా రావడము ఉన్నప్పుడు ఆల్రెడీ జరుగుతున్న అవగాహన కార్యక్రమాలు మరింత పటిష్టంగా నిర్వహిస్తాము. ప్రతి విలేజ్ లో కూడా ఒక ఇన్ఫార్మర్ లాగా మన స్టాఫ్ ని పెట్టుకొని ఎక్కడన్నా సరే అలాంటి ఆలోచనలు ఉంటే పెళ్లి పెళ్లి చేయాలన్న ఆలోచన ఇన్ఫర్మేషన్ తీసుకొని మనము పెళ్లి ఎక్కడ కూడా ఎక్కడ కూడా చైల్డ్ మ్యారేజ్ జరగకుండా పనిచేస్తామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
జరిగిపోతున్నాయి.
దానికి ఉదాహరణ నా కూతురే. తమ అందరూ కలుసుకుని మాట్లాడుకునేసి నాకు చెప్పాలి. రెండు రోజులుగా బిడ్డ కనపడట్లేదని నేను ఇక్కడ బయట వచ్చేస్తా, సాయంకాలం వస్తే సరే పడుకున్నాను. రెండు రోజుల తర్వాత అడిగితే ఆ పాపను బాకరాపేటకి తీసుకుని వెళ్ళి ఉన్నారు పెళ్లి చేసేదానికి. అప్పుడు ఫోన్ చేసి అంటే మనం ఒక రకంగా ఆలోచన చేస్తే దొంగలు పది రకాల ఆలోచన చేస్తారు. అందుకనే ఈ చైల్డ్ మ్యారేజ్కి మూడు రోజుల ముందు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఐసీ డిపార్ట్మెంట్ కానీ ప్రతి పల్లిలో పెద్దోళ్ళు అడిగితే చెప్పరు, పిల్లలు ఉంటారు. నైస్గా వాళ్ళకి ఒక చాక్లెట్ ఇస్తే వాళ్ళు నిజం చెప్పేస్తారు.
ఒక్క నిమిషం సార్, తండ్రిగా
కానీ వీళ్ళు డిపార్ట్మెంట్ కానీ పోయి పెద్దోళ్ళు అడిగితే సచ్చినా చెప్పరు, వాళ్ళందరూ కమిట్మెంట్ అయిపోయింటారు. అక్కడ స్కూల్ పిల్లకాయలు కానీ రెండు చాక్లెట్లు ఇస్తే వాళ్ళు చెప్పేస్తారు. నేను ఇంకా చాలా కేసులు పెట్టినా అంటే అసలు వాళ్ళు చెప్పరు, పిల్లలు కదా, వాళ్ళ దగ్గర పోయి రెండు చాక్లెట్ ఇస్తే అని చెప్పేసి.
చూస్తారు.
కాబట్టి పోస్టర్ మన సివిల్ సర్వీస్ పడి ఉంది కానీ వాళ్ళు బండి పెట్టుకుని ఈ పదహైదు రోజులు తిరుగుతూ ఉంటాం సార్, ప్రతి పల్లెల్లో కూడా.
చందమామ కోట చెప్తానే ఉంటా.
కాబట్టి వాళ్ళకి.
నమ శివాయ. ఈరోజు శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు శ్రీకాళహస్తి దేవస్థానానికి విచ్చేసి వారి సూచనలను తెలియజేయడం జరిగింది. శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ ఒక్క రాబోయే శివరాత్రి పది రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు జరిగే ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలకి కలెక్టర్ గారు, ఎస్పీ గారు చాలా మంచి సూచనలు ఇచ్చారు. ఆ సూచనల్ని మేము ఈ సంవత్సరం కొత్త బోర్డు నియమించడం జరిగింది. ఆ బోర్డు తరపున మేము సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాం. కలెక్టర్ గారు ఏ ఏ ఒక్క సూచనలు ఇచ్చినా కూడా, ఎస్పీ గారి ఏ ఒక్క సూచనలు ఇచ్చినా కూడా మేము ముందరికి వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈఓ గారు లాస్ట్ టైం ఎలా సక్సెస్ చేశారో ఆ ఒక్క ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో మేము బోర్డు ద్వారా ఈఓ గారితో చర్చించి ఆ ఒక్క ఇబ్బందులను కూడా తొలగించి సామాన్యమైన భక్తులకి పెద్దపీట వేసే దిశగా ముందుకెళ్లాలని ప్రయత్నిస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు జిల్లా అధికారులు అయితే ఏమి, స్థానిక అధికారులు అయితే ఏమి, వీళ్ళందరూ ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీ మీడియా ద్వారా కూడా నేను తెలియజేయడం ఏమంటే, మీడియా వాళ్ళకు కూడా మేము తొందరలో ఒక మీటింగ్ పెడతాం. ఈ శివరాత్రి మీరు పబ్లిసిటీ పరంగా కానీ భక్తులకి, సామాన్యమైన భక్తులకి శ్రీకాళహస్తి దేవస్థానంలో అద్భుతంగా ఒక ఫెసిలిటీస్ ఉన్నాయి అని మీరు తెలియజేయాలి. కాళహస్తి దేవస్థాన అభివృద్ధిలో మనం అందరం పాలు పంచుకోవాలి. మనం అందరం ముందు నుండి ఈ యొక్క బ్రహ్మోత్సవాన్ని అద్భుతంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల్లో నీళ్ళే మంచినీళ్ళు కానీ ప్రసాదాలు కానీ ఎక్కడికెక్కడ అందజేస్తూ టాయిలెట్లు ఎక్కడెక్కడ అరేంజ్మెంట్స్ చేయాలని కలెక్టర్ గారు ఆదేశించారు. అదేవిధంగా శాంతి భద్రతల కోసం ఎస్పీ గారు ఆదేశించారు. ఈ విధంగానే మేము ముందుకెళ్ళి శివ ఈ ఒక్క మహాశివరాత్రిని బ్రహ్మాండంగా చేస్తామని మాటిస్తున్నాం. ఓం నమః శివాయ. ప్రతి సంవత్సరం చేసే విధంగానే ఐదు వందల రూపాయల టికెట్ని ముందు రోజు నాలుగు కౌంటర్లు పెట్టి రెండు వందల రూపాయలకే వాళ్ళకి అందించి వాళ్ళు స్థానికులు అందరూ ముందుగా తెల్లారితో దర్శనాలు చేసుకుంటారు కాబట్టి ఆ టయానికి ఎంత ఫాస్ట్గా వీలైతే వాళ్ళందరికీ దర్శనాలు అయిపోయే విధంగా స్థానికులకు కూడా పెద్దపీట వేసే విధంగానే ఈ ఒక్క బోర్డు కానీ, ఈఓ గారు కానీ, ఎస్పీ గారు కానీ, కలెక్టర్ కానీ మేము ప్రాధాన్యత ఇస్తున్నాం.
శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా బ్రహ్మోత్సవాలను మరియు శివరాత్రిలో జరిగే ఉత్సవాలను భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఒక మంచి వాతావరణంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి కావాల్సిన తగిన ఏర్పాట్లపై మీటింగ్ పెట్టడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, బోర్డు మెంబర్స్, గౌరవ చైర్మన్ గారు ఆధ్వర్యంలో పూర్తిగా అన్ని విషయాలు చర్చించడం జరిగింది. తగినంతగా భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సామాన్య భక్తులు ఎక్కువగా దర్శనం కలిగించే విధంతో పాటు అటు విఐపి సెక్యూరిటీ, లింగోద్భవ సమయంలో కానీ లేదా శివరాత్రి రోజు కానీ జరిగే ఉత్సవాలు అందరికీ అందుబాటులో విధంగా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి కావాల్సిన బందోబస్తుపై పూర్తిగా చర్చించడం జరిగింది. వాటికి అవసరమైన ఏర్పాట్లు చేయడానికి కావాల్సిన అధికారులందరినీ కూడా ఒక గ్రూప్గా కోఆర్డినేట్ చేసుకుంటూ అటు టీటీ మన టెంపుల్ యొక్క ఈఓ గారు, వారి సిబ్బంది, గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ మరియు బోర్డు మెంబర్స్, మిగతా అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఒక మంచి వాతావరణంలో బ్రహ్మోత్సవాలు జరపడానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేయడం జరుగుతుంది. Thank you.
ఈ సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు వరకు అన్ని ఏర్పాట్లు ఈరోజు చైర్మన్ గారితో జిల్లా ఎస్పీ గారు, ఈఓ, అదేవిధంగా కొత్తగా నియమితులైనటువంటి పదిహేడు మంది బోర్డు సభ్యుల ఆధ్వర్యంలో మనము మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు పెద్ద ఎత్తున సామాన్య భక్తులకి పెద్దపీట వేస్తూ వాళ్ళ దర్శన భాగ్యం సజావుగా సాగే విధంగా ఎట్లా చేయాలనే దాని మీద కూడా ఎటువంటి చర్యలు చే తీసుకోవాలి అనే దాని మీద కూడా చాలా సుదీర్ఘంగా ఈరోజు ఈ రివ్యూ మీటింగ్లో చర్చించడం జరిగింది. ఏదైతే ఈ పద పదమూడు పద్నాలుగు రోజుల్లో ముఖ్యమైనటువంటి ఉన్నాయో, ఈవెంట్స్ ఉన్నాయో, ఆ పర్టికులర్ ఈవెంట్స్ కూడా లా అండ్ ఆర్డర్ దగ్గర నుంచి క్యూ ఫెసిలిటేషన్, అన్నప్రసాదాలు ఇవన్నీ కూడా ఎట్లా ఇవ్వాలి ఏంటనేది కూడా చర్చించుకోవడం జరిగింది. మనకి గత సంవత్సరం చూసుకున్నట్టయితే శివరాత్రి రోజు నాడు లక్ష మంది వరకు, అదేవిధంగా బ్రహ్మోత్సవాలు మొత్తానికి కాను ఏడు లక్షల మంది భక్తులు శ్రీకాళహస్తి టెంపుల్కి విచ్చేస్తున్నారు. ఈ సంవత్సరం ఇంకా దానికంటే అద అదనంగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వస్తారని మనము ఫ్యాక్టరీని చేసుకొని దానికి తగ్గట్టుగా కూడా టెంపుల్ ఆధ్వర్యంలో, టెంపుల్ బోర్డు ఆధ్వర్యంలో ఈసారి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇష్యూస్ రాకుండా ప్రజలందరికీ కూడా మంచి దర్శన భాగ్యం కల్పించే విధంగా, అదేవిధంగా వివిఐపీలకి ప్రోటోకాల్ టైమింగ్స్ ఎట్లయితే మనం తిరుమలలో ఫిక్స్డ్ టైం స్లాట్స్ పెడతామో అదేవిధంగా ఇక్కడ కూడా ఫిక్స్డ్ టైం స్లాట్స్ పెట్టి కొంచెం రెగ్యులేటెడ్గా మనము పెట్టుకుంటూ ఎక్కువ శాతం టైము సామాన్య భక్తులకి కేటాయించే విధంగా కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. శానిటేషన్ దగ్గర నుంచి మనము మొత్తం టెంపుల్ అండ్ సిటీ పరిసరాల్లో కూడా పార్కింగ్ స్పేసెస్ ఏర్పాటు చేసుకోవటం, ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేసుకోవటం, ఇన్ఫర్మేషన్ సెంటర్ ఏర్పాటు చేసుకోవటం, ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, టెంపుల్ వాళ్ళు కలిపి రన్ చేయటం, అదేవిధంగా ఎక్కడ ఎక్కడైతే అక్కడ డ్రోన్ రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేస్తూ సీసీటీవీని ఫుల్గా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్కి ఇంటిగ్రేట్ చేస్తూ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతుల్ని ఎవరు కూడా నమ్మకుండా టెంపుల్ నుంచి, జిల్లా యంత్రాంగం నుంచి వచ్చే అప్డేట్స్ని మాత్రమే ఫాలో అవ్వాల్సిందిగా కూడా కోరుతున్నాము. నెక్స్ట్ ఇరవై రోజుల్లో పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఈ సంవత్సరం కూడా స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పెద్ద ఎత్తున చేసే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
కదా ఆ రోజు అట్లా
ఉంటాయి సార్, వచ్చి మన domination. So area hospital area hospital దొంగతనాలు జరుగుతాయి. సో లైటింగ్ చాలా పెంచాలి బస్ స్టాండ్ ఏరియా, అదొకటి ఇంపార్టెంట్.
భక్తులు కూడా మొబైల్స్ చాలా పోతున్నాయి అక్కడ.
ఆర్అండ్బి ఎస్సీ ఉన్నారా? ఆర్ఎన్బిడి అన్ని పాట్ హోల్స్ కూడా ఏముండవు. ఓకే, పాట్ హోల్స్ అన్ని ఫిక్స్ చేయండి. అదేవిధంగా మనకి శానిటేషన్ స్టాఫ్ సరిపోకపోతే పక్క వాళ్ళ నుంచి రిక్వెషన్ పెట్టుకోండి. తిరుపతి నుంచి కూడా కావాలంటే కూడా ఇస్తాను.
ఓకే
డౌన్ మొత్తం టెన్త్ నుంచే కాదు, ఒక రెండు మూడు మూడు రోజుల ముందు నుంచే పెట్టుకొని క్లీనప్ చేయండి, రైట్.
స్టార్ట్ చేస్తాను ఓకే సార్.
తర్వాత ఎక్కడ పడితే అక్కడ
వాటర్
అది పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ట్రాఫిక్ మేనేజ్మెంట్లో కూడా మీరు కీలక బాధ్యత. అండ్ అన్ని సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా?
సార్, మా పనిచేస్తున్నాయి సార్, కొన్ని పనిచేస్తున్నాయి సార్.
మీవి పోలీసు వాళ్ళే చేస్తే వాళ్ళు రెగ్యులర్ మానిటర్ చేస్తారు.
మా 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 దగ్గర ఫోర్, ఇంకొక ఫోర్ ప్రతిపాదన పెట్టుకున్నాం సార్.
ఫోర్ అంతే మరి. ఓకే, ఇంకో ఫోర్ ప్రతిపాదన అంటే అంతలోపు అయిపోతాయా?
Sir, temporary bio toilets and urinals arrange చేస్తాం.
ఈఓ గారు చూసుకోండి, బయో టాయిలెట్స్ కానీ ఇవి పెట్టించాలి.
టెంపరీ టాయిలెట్స్
పెట్టడం కాదు, వాటిని మెయింటెనెన్స్.
మెయింటైన్ చేపిస్తాం
Sir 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 submission sir last
రోజులో చాలా మంది వస్తారు.
sir.
Commissioner గారు
Necessary person draft చేసుకుంటాం సార్ బయట నుంచి.
పక్క వాళ్ళ నుంచి నుంచి కూడా తెప్పించుకోండి.
yes
ఓకే, తర్వాత బయో టాయిలెట్స్ మెయింటెనెన్స్ ఒకటి, మళ్ళీ వాసన వస్తుంది, క్లీన్ చేయలేదు, అవన్నీ మనకి రెగ్యులర్గా వచ్చే సమస్యలు కదా, నీళ్ళు అన్నీ ఉంటాయి, అది చూసుకోండి.
ఓకే సార్.
రైట్, మొత్తం ఊ పాటలు స్టార్ట్ అవుతాయి, అట్లా మీరు మొత్తం ఊరంతా కూడా మంచిగా రావాలి.
ఎస్ సార్, పెట్టేస్తాం సార్. కంప్లీట్గా స్పీకర్స్ పెడతాం.
ఓకే, స్పీకర్స్
ఓకే,
ప్లాన్ చేసాం సార్.
పెట్టుకొని
ఈసారి ఏంటంటే ఆర్చ్ దగ్గర నుంచి సాంగ్స్ వచ్చేటట్టును,
ఎస్,
వచ్చేట్టుగా
అక్కడి నుంచి నీట్గా నడుచుకొచ్చేటట్టు కూడా నీట్గా
అసలు నన్ను అడిగితే హైవే హైవే నుంచి దిగి లోపలికి వస్తాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ అయిపోవాలి. ఓకే, అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి ఏదో ఒకటి
పెడతాం సార్. అట్లాగే కంటిన్యూగా శివనామం వస్తాం.
శివనామస్మరణతో ఊరంతా అట్లానే టూ వాల్యూమస్నెస్ కాదు, కొంచెం ప్రశాంతంగా
ఎస్, లో వాల్యూమ్ తోటి
సీసీ కెమెరాలు కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయ్యేటట్టు కూడా Plan చేస్తాం.
start. Okay, your role is very critical,
ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకుంటాం సార్.
చూసుకోండి.
అవన్నీ లేదు సార్, నేను కూడా సపోర్ట్ చేస్తాను సార్ ఖచ్చితంగా. మేమందరం మా పోలీసుల బాధ్యత.
ఎమ్మెల్యే గారితో నేను రిక్వెస్ట్ చేస్తాను,
తోటి ఈ లా అండ్ ఆర్డర్ అండ్ బందోబస్తు ఏర్పాట్లో ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ కోఆర్డినేషను, రెండవది బాల్య వివాహాలు అరికట్టడం గురించి ఐసిడిఎస్ కానీ కొంత అవేర్నెస్ విలేజెస్లో ఇచ్చి ఎటువంటి చైల్డ్ మ్యారేజ్ కూడా జరగకుండా చర్యలు తీసుకోవడం సార్. మూడవది విఐపి సపరేట్గా కొంతమంది తహసీల్దార్స్, డిప్యూటీ తహసీల్దార్ తీసుకున్నాం సార్.
చెక్ పోస్ట్ పెట్టుకుందాం, revenue cum police check post పెట్టుకుని అక్కడే ఇంటిమేషన్ చేసి వివిఐపీస్ ఫోర్త్ గేట్ బయట దిగుతారు సార్. దిగినాక లోపలికి అక్కడి నుంచి నడుచుకుంటూ లోపలికి వస్తే ఒక టెంపరీ లాంజ్ పెట్టుకున్నాం సార్. ఆ టెంపరీ లాంజ్లో ఒకేసారి ట్వంటీ వివిఐపీస్ అకామిడేట్.
బయట నుంచి వెళ్తే ఎట్లా ఉంటుందని ఆలోచిస్తున్నాను.
అంటే మళ్ళీ అక్కడ పికప్ పాయింట్ పెడితే అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది సార్ ఫోర్త్ గేట్ బయట.
అంటే వన్స్ you start బయటనే దిగి రావడం వల్ల ఉపయోగం ఉందా అనేది అడుగుతున్నాను.
బయట దిగి వస్తారు సార్ ప్రతిసారి ఫోర్త్ గేట్ బయట.
అంటే.
బ్యాటరీ వెహికల్స్ తెచ్చుకోండి ఒక రెండు.
ఎస్ సార్, నేను
ఎవరైనా నడవలేని ఉంటే ఒక three four battery vehicles hire చేయండి ఆ రోజు.
అంటే ఫోర్త్ గేట్ లో.